Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మనం ఒక పని చేయడానికే కాదు, నేను రీచ్ అవ్వాలన్న దేనినైనా సాధించాలన్న దానికి తగ్గట్టు శక్తి అనేది చాలా అవసరం. ఆ శక్తిని బట్టే మనం చేసే ఆలోచన కానీ, పనులు కానీ, సక్సెస్ కానీ ఆధారపడి ఉంటాయి. మనలో శక్తి క్షీణిస్తుంది అంటే మన ఆరోగ్యమే కాదు, ఆలోచనలు, చేసే పనులు అన్నీ కూడా క్షీణిస్తూనే ఉంటాయి. విశ్వశక్తిని సంపూర్ణంగా తీసుకున్నప్పుడే అన్నీ సజావుగా సాగుతూ ఉంటాయి. మీ ఆలోచన సరిగ్గా లేదన్నా, మీ ఆరోగ్యం పాడవుతుందన్నా వాటికి కారణం మీలోని శక్తి లోపించడమే. ఈ విశ్వశక్తిని కూడగట్టుకొని సంపూర్ణంగా మనలో చేర్చగలిగినప్పుడే అన్నిటినీ సాధించడం అనేది సాధ్యమవుతుంది. ఆ శక్తిని ఎలా తక్కువ సమయంలో ఎక్కువ పొందాలి అనే విషయం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా మన వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి. విశ్వశక్తి అనేది మీరు ధారాళంగా ప్రవహిస్తుంది. కానీ మీరు ఓపికతో మీరు చేయాల్సిన పని మీరు చేసినప్పుడే ప్రయత్నంలోనే ప్రతిఫలం దాగి ఉంటుంది. అలా ప్రయత్నించినప్పుడే విశ్వశక్తి పూర్తిగా అనుభూతి చెందగలుగుతారు. అయితే మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది యోగా నిద్ర. దీనివల్ల ఎలాంటి ఉపయోగాలున్నాయో తెలుసుకుందాం. యోగ నిద్ర వలన సరైన నిద్రను పొందగలుగుతారు. స్ట్రెస్, టెన్షన్ నుండి బయటపడగలుగుతారు. మీ ఫోకస్ అనేది పెరుగుతుంది. మీ మైండ్ను చాలా రిలాక్స్గా, ప్రశాంతంగా ఉంచుతుంది. మీ థాట్ పవర్, ఇమాజినేషన్ పవర్ను పెంచుతుంది. మీలో ఆత్మవిశ్వాసం కూడా బాగా పెరుగుతుంది. మీరు మీ జీవితం పట్ల సరైన ఆలోచనల్ని, సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. 10 నిమిషాల పాటు చేసే యోగ నిద్ర 3 గంటల నిద్రతో సమానం. అందుకనే 3 గంటల్లో తీసుకునే విశ్వశక్తిని కేవలం 10 నుండి 15 నిమిషాల్లోనే తీసుకోగలుగుతారు. యోగ నిద్ర కనుక ప్రతిరోజు కనీసం 10 నిమిషాలు పాటుగా చేసినా అతి కొద్ది రోజుల్లోనే మీ మనసు, ఆలోచన, మీ ఆరోగ్యం, మీ సక్సెస్ పట్ల చాలా అంటే చాలు మార్పులు చూస్తారు. మంచి జీవితానికి ప్రశాంతమైన మనసు, మంచి ఆరోగ్యం, సరైన ఆలోచనే కదా మంచిని చేకూర్చేవి. మరి మంచి మార్పు ఏంటో ఈ వీడియో చూసిన తర్వాతే మీకే అర్థమవుతుంది.
ఆ మార్పు నుండి వచ్చే అద్భుతం, ఆనందం ఏంటో తెలుసుకోవాలంటే 10 నిమిషాల పాటుగా ప్రశాంతంగా ఈ వీడియోని వినడానికి సమయాన్ని కేటాయించగలిగితే ఆ మార్పు, సంతోషం ఏంటో ఎలా వస్తాయో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఈ 10 నిమిషాల పాటు మీరు ఏం చేయాలంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మంచం మీద పడుకొని కానీ, నేల మీద పడుకొని కానీ, శవాసనంలో పడుకొని కానీ మన వీడియోని చూస్తే చాలు. ఇది 10 నుంచి 15 నిమిషాల్లో మీలో అద్భుతాలు కలుగుతాయి. అయితే మన యోగ నిద్రలో స్టార్ట్ చేద్దాం. ఇంకా ఇప్పుడు రిలాక్స్గా, చక్కగా, నిటారుగా శవాసనంలో పడుకోవాలి. ఇప్పుడు నిటారుగా పడుకొని లోతైన శ్వాసను తీసుకొని ఆ శ్వాసను చాలా నెమ్మదిగా, చాలా రిలాక్స్గా విడిచిపెడుతూ ఉండాలి. Relax, relax. ఇప్పుడు మీరు జరిగే సహజ ప్రక్రియను మాత్రమే గమనించలేదు. ప్రశాంతంగా గమనించి మీ శ్వాస ఎలా వెళ్తుందో, ఎలా వస్తుందో అన్న మాత్రమే గమనిస్తూ ఉండాలి. మీకు శ్వాసను చాలా రిలాక్స్గా గమనించాలి. ఎటువంటి ఆలోచనలు మీ మైండ్లోకి రానియకూడదు. వెంటనే వాటిని తొలగించుకోవటానికి శ్వాసను గమనించడం మొదలు పెట్టాలి. ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఉన్నారు. ప్రశాంతంగా ఉన్నారు. మీ బాడీలో ఎలాంటి పిలుసులు లేకుండా రిలాక్స్గా ఉండేలా చూసుకోవాలి. చాలా తేలికగా ఉన్నారు. మీ బాడీ మొత్తం చాలా ఫ్రీగా ఉంది. తేలికగా ఉన్నారు. మీ కాళ్ళను, మీ చేతులను చాలా ఫ్రీగా, విడుదలగా చేసుకోవాలి. ఇప్పుడు మీ పొట్టను, మీ ఛాతి భాగం వరకు ఎలాంటి బిడుసులు లేకుండా వదులుగా వదిలేయండి. మీ బాడీ మొత్తం చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మీ నుదుటి భాగాన్ని చాలా తేలిక చేసుకోండి. మీరు బాగానే తేలికగా చేసుకొని చాలా రిలాక్స్గా ఉండేలా చూసుకోవాలి. మీ కనుబొమ్మలను, మీ రెప్పలను తేలికగా చేసుకోవాలి. రిలాక్స్గా ఉండేట్టుగా చూసుకోవాలి. ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి.
ఇప్పుడు మీ నాసిక రంధ్రాల నుండి జరిగే స్వాధీన ప్రక్రియ కూడా చాలా రిలాక్స్గా, ప్రశాంతంగా తీసుకోవటం ప్రారంభించండి. చాలా ప్రశాంతంగా చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉంది, ప్రశాంతంగా మీ చుట్టుపక్కల వాతావరణం గమనిస్తూ ఉండాలి. పెదాలపై చిరునవ్వు చేర్చి ఆ శ్వాస ప్రక్రియను చాలా ప్రశాంతంగా తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మీ బాడీని మొత్తాన్ని ఎలాంటి బిగింపు లేకుండా చాలా తేలికగా పూర్తిగా రిలాక్స్ చేసుకోండి. మీ బాడీ మొత్తాన్ని పూర్తిగా గమనించండి. మీరు చాలా ప్రశాంతంగా ఉన్నారు. మీ మైండ్, బాడీ అంతా కూడా చాలా రిలాక్స్గా ఉండటానికి గమనించండి. రిలాక్స్. మీరు నెమ్మది నెమ్మదిగా ప్రశాంతమైన స్థితిని ఏర్పరచుకుంటున్నారు. ప్రశాంతమైన స్థితిలోకి వెళ్తున్నారు. మీ బాడీ అంతా కూడా చాలా తేలిగ్గా మారుతుంది. తేలిగ్గా మారుతుంది. గమనించండి. అంతా కూడా ఒక్కసారిగా మీరు మీ ఫీలింగ్స్ అనేవి మారిపోతున్నాయి. ప్రశాంతమైన స్థితిని అనుభూతి చెందుతున్నారు. రిలాక్స్. మీ బాడీ మొత్తం, మీ మైండ్ మొత్తం నా మాటలు తప్ప మీకేమీ వినిపించటం లేదు. పూర్తి ఏకాగ్రతతో గమనించండి. విశ్వాస నిశ్వాసలను పూర్తయ్యాక గమనించండి. అలా చేసే కొద్దీ మీ యొక్క శ్వాస ద్వారా చాలా నెమ్మదిగా తీసుకోవటం మొదలవుతుంది. మీరు సహజంగా జరిగే ఒక సున్నితమైన శ్వాస ప్రక్రియ మరింత బాగా, మరింత లోతు గమనించండి. ఆ శ్వాస అనేది చిన్నగా మారుతుంది. మీ శ్వాసతోనే మీ అంతరంగంలో మీరు ప్రయాణిస్తున్నారు. చిన్నగా మారుతున్న శ్వాసలోనే మీ అంతరంగంలోకి, మీ మనసు లోతుల్లోకి గమనిస్తూ ప్రయాణించండి. నిరంతరం సముద్రపు కెరటాల్లాగా ఆలోచన చేసి మనసు చాలా అంటే చాలా ప్రశాంతంగా, చాలా నిశ్శబ్దంగా ఉండటాన్ని గమనిస్తున్నాం. మరింత లోతుగా గమనించండి. శబ్దం, ప్రశాంతత, ఆనందం అనేది మరింతగా మీరు సాగుతూనే ఇంతకు ముందు ఎప్పుడూ లేని ఒక నిర్మలమైన స్థితి విహరిస్తున్న అనుభూతిలో కలుగుతుంది.
ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉండాలి. మీ మనసులో ఏర్పడిన శబ్దాన్ని మరింత లోతుగా గమనించండి. మరింత లోతుగా గమనిస్తూ ఉండాలి. అక్కడకు మరింత ఆనందం, ప్రశాంతత అధిగమిస్తారు. అలాగే ఆస్వాదిస్తూ ఉండండి. మరింతగా ఆస్వాదిస్తూనే ఉన్నాను. మీ మనసులో కలిగే ఆనందాన్ని ఆస్వాదిస్తూ చక్కని చిరునవ్వుతో మీ శ్వాసను గమనించండి. రిలాక్స్. మీరు చాలా ప్రశాంతంగా గాలి పీల్చుకుంటున్నారు. సున్నితంగా మీ కాళ్ళను ఓపెన్ చేయండి. రిలాక్స్. ఇప్పుడు ఒక లోతైన శ్వాసను తీసుకోండి. నెమ్మదిగా సున్నితంగా మీ చేతులను వదులు చేయండి. మీలో ఈ 10 నిమిషాల తర్వాత ఒక కొత్త శక్తిని నింపుకున్న భావం, చాలా రిలాక్స్ అయిన ఫీలింగ్, మీ నుండి ఏదో భారం తొలగించుకున్నారు అనే ఫీలింగ్ మీలో ఖచ్చితంగా ఏర్పడుతుంది. యోగ నిద్రను ప్రతిరోజు 10 నిమిషాల పాటు చేసి చూస్తే ఖచ్చితంగా మీరు అద్భుతాలు చోటు చేసుకుంటాయి అనడానికి ఎలాంటి సందేహం లేదు. యోగ నిద్రను ప్రతిరోజు పాటించండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని మీకు కావలసిన దాన్ని మీరు పొందవచ్చు. అలజడి లేని మనసే దేన్నైనా సాధించగల విశ్వాసాన్ని కలిగి ఉంటుంది. చూసారు కదా, ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని కామెంట్ చేయండి. ప్రతిరోజు యోగ నిద్రలోకి 10 నిమిషాలు వెళ్ళండి.